హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు విజయవాడ బందర్ రోడ్డుకి, స్కూలు కాలేజెస్కి దగ్గరలో, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పోరంకిలో 920 SFT, 34 గజాల యూడిఎస్తో, వెస్ట్ ఫేసింగ్తో, సెకండ్ ఫ్లోర్లో semi furniture double bedroom flat bank ఆక్షన్లో కేవలం 35లక్షలకే సేల్కి వచ్చింది. కావాల్సిన వారు మా నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి ఓపెన్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.